నేటి వాగ్దానము మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం. సమాధానము గలదానవై పొమ్ము. ప్రియ దేవుని ప్రజలారా, ఈ మాటలు యేసుప్రభుల వారు స్వస్థత పొందిన ఒక స్త్రీ గురించి చెప్పినటువంటి మాటలు. 12 ఏండ్లుగా రక్తస్రావ రోగంతో బాధపడుతున్నటువంటి ఒక స్త్రీ తన వ్యాధి నుంచి స్వస్థత పొందడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది, ఎందరో వైద్యులను సంప్రదించింది, ఎన్నో వేల రూపాయలను ఖర్చు చేసింది. అయినప్పటికీ తన రోగం బాగు కాలేదు. యేసుప్రభు వారు అద్భుతాలు చేస్తున్నారని ఎరిగి ఆయన ఆ వైపుగా వస్తున్నాడని చూసి వేవేల మందిలో ఆయన వెనుకగా వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంది. వెంటనే తన 12 ఏండ్ల రక్తస్రావ రోగము నుండి ఆమెకు విడుదల కలిగింది. స్వస్థత నొందినదై సంతోషంతో ఆయన ఎదుట సాగిలపడి ఆయనకు నమస్కారం చేసింది. ప్రియదేవుని ప్రజలారా, మన జీవితంలో కూడా ఎన్నో పరిస్థితులు, ఇలాంటి భయంకరమైన వ్యాధులు, సమస్యల గుండా మనం దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు మనకు మేలు చేశాడు, స్వస్థతనిచ్చాడు. అలాంటి పరిస్థితుల్లో మనం కూడా దేవునికి ఆ స్త్రీ వలనే కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉండాలి. అలా ఉన్నట్లయితే దేవుని దీవెనలు మన వెంటనే మనకు వస్తాయి, మనల్ని నడిపిస్తాయి. అలాంటి సమర్పణాభావం, ఆరాధనా స్వభావం మనకు దేవుడు దయచేయును గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేము కూడా నీ ద్వారా పొందినటువంటి ఎన్నో మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.